హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక మాసంలోని రెండవ రోజు ఉదయాన్నే లేచి బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసుకుంటే మనసుకు చాలా ప్రశాంతంగా ఉందండి. ఎప్పుడూ చెప్పే విధంగానే పూజ ఎలా చేసుకున్నామన్నది కాదు, ఎంత భక్తితో చేసుకున్నామన్నదే ప్రధానం. శివుణ్ణి మనసారా కొలిస్తే తప్పకుండా ఫలితం అనేది లభిస్తుందండి. ఇంకా రెండవ రోజు పారాయణం కూడా పూర్తి చేశాను. కార్తీక పురాణంలోని రెండవ అధ్యాయం ఏంటంటే సోమవార వ్రత మహిమను గురించి వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో చెప్తున్నాడు. ఇప్పటి వరకు నీకు కార్తీక మాసం ముందు ఆచరించవలసిన విధిక్రమంనే చెప్పి తిని, కానీ సోమవార వ్రతం గురించి చెప్పలేదు. దీనికి చాలా ప్రాముఖ్యత ఉంది. సోమవార వ్రత విధానంను దాని మహిమను గురించి నీకు వివరిస్తాను, ఆలకించమని చెప్పేసి జనక మహారాజుతో వశిష్ఠ మహర్షి చెప్తున్నాడు. కార్తీక మాసంలో సోమవారం శివునికి అత్యంత ప్రియమైన రోజు. ఆ రోజు స్త్రీలైనా పురుషులైనా ఏ జాతి వారైనా సరే రోజంతా ఉపవాసం ఉండి నదీ స్నానం చేసి తమ శక్తి కొద్దీ దాన ధర్మాలు చేసి నిష్ఠతో శివదేవునికి బిల్వపత్రాలతో అభిషేకం చేయాలి. తర్వాత సాయంత్రం నక్షత్ర దర్శనం చేసి ఆహారం తీసుకోవాలి. ఈ విధంగా నిష్ఠతో ఉండి ఆ రాత్రంతా జాగరణ చేసి పురాణ పఠనం చేసి తెల్లవారిన తర్వాత నదికి వెళ్ళి స్నానం చేసి తిలాదానం చేసి తమ శక్తి కొద్దీ పేదలకు అన్నదానం చేయాలి. అలా చేయలేని వాళ్ళు కనీసం ముగ్గురు బ్రాహ్మణులకైనా సరే తృప్తిగా భోజనం పెట్టి తాము భుజించాలి. ఉండగలిగిన వారు సోమవారం రెండు పూట్ల భోజనం కానీ ఏ విధమైన ఫలహారం తీసుకోకుండా ఉండటం మంచిది. అలా లేనివారు ఒక పూట ఆహారం తీసుకోవచ్చు. ఇట్లు కార్తీక మాసమందు వచ్చే సోమవార వ్రతమును చేస్తే ఆ పరమేశ్వరుడు కైలాస ప్రాప్తిని కలిగించి శివ సన్నిధికి చేర్చుతాడు. ఇంకా భర్త లేని వితంతువులు సోమవార వ్రతం చేయటం వల్ల, ఈ శివ పూజ చేయటం వల్ల కైలాస ప్రాప్తి, అలాగే విష్ణు పూజ చేయటం వల్ల ఏంటంటే వైకుంఠ ప్రాప్తి పొందుతారు.
ఇంకా ఈ కార్తీక సోమవార వ్రత మహిమను వివరించే ఒక ఇతిహాసం ఉన్నది, శ్రద్ధగా వినమని చెప్పేసి వశిష్ఠుడు జనక మహారాజుకి చెప్పాను. పూర్వకాలంలో కాశ్మీర దేశంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు పురోహిత వృత్తిని చేపట్టి తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉన్నాడు. అతనికి చాలా రోజులకు ఒక కూతురు పుట్టింది. ఆమెకు స్వాతంత్ర నిష్ఠూరి అని పేరు పెట్టాడు. ఇంకా ఆమెను సౌరాష్ట్ర దేశస్థుడైన మిత్రశర్మ అనే ఒక సద్బ్రాహ్మణ యువకుడికిచ్చి పెళ్లి చేశాడు. ఆ యువకుడు నాలుగు వేదాలు శాస్త్రాలు అభ్యసించాడు. సదాచార పారాయణుడు, ఎంతో భూతదయ కలిగినవాడు, నిత్యము సత్యాలే పలుకుతాడు. నిరంతరం భగవన్నామస్మరణ చేయటం వలన అతన్ని ఎవ్వరూ నిందించక అపరబ్రహ్మ అని పిలిచేవాళ్ళు. ఇటువంటి ఉత్తమ పురుషుని భార్య అవడం వల్ల ఆ నిష్ఠూరి ఎంతో గర్వంతో ఉండాలి. కానీ తనకున్న యవ్వన గర్వంతో కన్ను మిన్ను కానకుండా పెద్దలను తిడుతూ, అత్తమామల్ని భర్తని తిడుతూ కొడుతూ రక్కుచూ పరపురుషుల సాంగత్యంలో ఉండి వ్యభిచారిగా బతుకుతుంది. ఇంకా తన ప్రియులు తెచ్చే తినుబండారాలు, బట్టలు, పువ్వులు అన్నీ ధరించి దుష్టురాలుగా తిరుగుతుంది. వంశానికి అప్రతిష్ట తెస్తుందని అత్తమామలు ఆమెను ఇంటి నుండి బయటికి గెంటేశారు. కానీ తన భర్త చాలా శాంత స్వరూపుడు. ఆమెకు మాత్రం ఆ భర్త విలువ తెలియకుండా ప్రవర్తించేది. ఆ భర్త ఏమో ఆమె యందు అభిమానం పోక ఆమె ఎంత నీచ కార్యాలు చేసినా సహించి చీపొమ్మనక విడవకుండా ఆమెతోనే కాపురం చేస్తున్నాడు. కానీ చుట్టుపక్కల వారు ఈ నిష్ఠూరి తన గయ్యాలితనానికి ఏవగించుకుని ఆమెకు కర్కస అనే ఒక ఎగతాళి పేరును పెట్టారు. ఇంకప్పటి నుంచి అందరూ ఆమెని కర్కస అనే పిలుస్తున్నారు. ఇలా కొంతకాలం జరిగిన తర్వాత ఆ కర్కస ఒకరోజు రాత్రి ఏకశయ్యపై ఉండగా తన భర్త గాఢ నిద్రలో ఉన్న సమయం చూసి మెల్లగా లేచి తాళి కట్టిన భర్త అనే విచక్షణ దయాదాక్షిణ్యాలు లేకుండా ఒక బండరాయిని తెచ్చి అతని తలపై గట్టిగా కొట్టింది. వెంటనే అతడు చనిపోయాడు. ఆ మృతదేహాన్ని ఎవరి సహాయం తీసుకోకుండా తనొక్కతే అతి రహస్యంగా దొడ్డిదారిని పోయి ఊరి చివరున్న పాడునీయులో పాడేసింది. పైన చెత్తా చెదారాలతో నింపి ఇంకేమీ తెలియని దానివల్ల ఇంటికి వచ్చింది. ఇక తనకు ఏ ఆటంకాలు లేవని ఇంకా విచ్చలవిడిగా ఉండొచ్చని చెప్పి తన సౌందర్యం చూసుకుని ఎందరినో తనని వశపరుచుకుని వారి వ్రతాలను పాడు చేసి నానాజాతి పురుషులతో రమిస్తూ వర్ణశంకరాలు అయింది. అంతేకాక పడుచు కన్యల్ని భర్తలతో కాపురం చేస్తున్న పతివ్రతలను కూడా తన మాటలతో చేరదీసి వారికి కూడా దుర్బుద్ధులు నేర్పి వాళ్ళని పాడు చేసి విటులకు అప్పగించి డబ్బు సంపాదించేది. జనకరాజా, యవ్వన పెంకం ఎంతో కాలం ఉండదు కదా, కాలం ఒక్క రీతిగా కూడా నడవదు. క్రమక్రమంగా ఆమెలో యవ్వనం నశించింది. శరీరమంతా పుండ్లు తేరింది. ఆ వాటి నుండి చీము రక్తము రసికారుట ప్రారంభమైంది. దానికి తోడు ఒళ్ళంతా కుష్టు వ్యాధి వచ్చి దుర్గంధం వస్తుంది. దినదినము శరీర పటుత్వం తగ్గిపోతుంది. ఎంతో కురూపిగా మారి భయంకర రోగాలతో బాధపడుతుంది. ఆమె యవ్వనంలో ఉన్నప్పుడు ఎంతోమంది తన దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా ఇప్పుడు ఎవ్వరూ ఆమెని ఒక కంట కూడా చూడట్లేదు. ఆ పరిసర ప్రాంతాలకి వెళితే తమల్ని ఎక్కడ పలకరిస్తుందో అని చెప్పి ఆ వీధి వైపు కూడా చూడటం మానేశారు. కర్కస ఇలా ఎంతో నరక బాధలు అనుభవించుచు కొంతకాలానికి పురుగులు కూడా పడి ఇంకా మరణించింది. బ్రతికినన్నాళ్ళు ఒక్కనాడైనా పురాణ శ్రవణం చేయలేదు కదా, పాపిష్ట్రాలుగా బతికింది. చనిపోయిన వెంటనే భయంకరులైన యమభటులు ఆమెను తీసుకుపోయి ప్రేతరాజు యముని సన్నిధిలో ఉంచగా యమధర్మరాజు చిత్రగుప్తులను అడిగి ఆమె పాపపుణ్యాల జాబితాను తెలుసుకున్నారు. భటులారా, ఈమె పాప చరిత్ర అంతా ఇంతా కాదు, వెంటనే ఈమెను తీసుకెళ్ళి ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభాలకు కట్టమని చెప్పి ఆజ్ఞాపించెను. విటులతో సుఖించినందుకు యమభటులు ఆమెను ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభంను కౌగులించుకోమని చెప్పారు. భర్తను బండరాత్తో కొట్టి చంపినందుకు ఇనుప గదలతో కొట్టారు. పతివ్రతలను వ్యభిచారులుగా చేసినందుకు సలసల కాగిన నూనెలో పడవేశారు. తల్లిదండ్రులకు అత్తమామలకు అపకీర్తి తెచ్చినందుకు సీసం కరిగించి నోట్లోనూ చెవుల్లోనూ పోసి ఇనుప కడ్డీలు కాల్చి వాతలు పెట్టారు. చివరకు కుంభీపాకమున నరకంలో వేయగా అక్కడ ఇనుప ముక్కలు గల కాకులు, విషసర్పాలు, తేళ్లు, జర్రులు కుట్టినవి. ఆమె చేసిన పాపాలకు ఇటు ఏడు తరాల వాళ్ళు అటు ఏడు తరాల వాళ్ళు కూడా నరక బాధలు అనుభవించారు.
ఈ ప్రకారంగా నరక బాధలు అనుభవించి చివరకు కళింగ దేశమున కుక్క జన్మ ఎత్తి ఆకలి బాధలు పడలేక ఇల్లు ఇల్లు తిరుగుతుంటే కర్రలతో కొట్టేవాళ్ళు కొడుతున్నారు, తిట్టేవాళ్ళు తిడుతున్నారు, తరిమేవాళ్ళు తరుముతున్నారు. ఇలా ఉండగా ఒకనాడు ఒక బ్రాహ్మణుడు కార్తీక సోమవారం వ్రతం చేసి ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసి బలి అన్నం అరుగు మీద పెట్టి కాళ్ళు చేతులు కడుగుంటకు లోపలికి వెళ్ళాడు. ఆ సమయంలో కుక్కొచ్చి ఆ బలి అన్నంను తినెను. వ్రత నిష్ఠాగరిష్ఠుడైన ఆ విప్రుడు పూజా విధానం వలన జరిపించిన బలియగ బలి అన్నం మగట చేత ఆ రోజు పైగా కార్తీక సోమవారం, అందువలన ఆ కుక్కేమో ఆ రోజంతా ఉపవాసంతో ఉంది. శివపూజ పవిత్ర స్థానమైన ఆ ఇంట దొరికిన ప్రసాదం తినటం వలన ఇంకా ఆ కుక్కకు జన్మాంతర జ్ఞానం ఉద్భవించింది. వెంటనే ఆ శునకము విప్రకులోత్తమ నన్ను కాపాడుము అని మొరపెట్టుకొనెను. ఆ మాటలు ఆ బ్రాహ్మణుడు ఆలకించి బయటకు వచ్చి చూస్తే కుక్క తప్ప అక్కడ ఎవ్వరూ లేరు. మళ్ళీ లోపలికి వెళ్ళిపోయాడు. మరలా రక్షింపుము రక్షింపుము అని కేకలు వినిపించినవి. మరలా విప్రుడు బయటకు వచ్చి ఎవరు నువ్వు, నీ కథ ఏంటి అని ప్రశ్నించాడు. దాంతో కుక్క, మహానుభావ, ఈ పుట్టుకకు వెనుక పదిహేను జన్మలయందు విప్రకులాంగనను నేను. వ్యభిచారిణి అగ్నిసాక్షిగా పెండ్లైన భర్తను చంపి వృద్ధాప్యంలో కుష్ఠురాలనే తనువు చాలించిన తర్వాత యమదూతల వల్ల మహానరకాలు అనుభవించి మళ్ళీ నా పూర్వీకుల పుణ్యఫలం వలన కనీసం ఈ జన్మలో కుక్కగానైనా జన్మిస్తిని. ఈరోజు మీరు కార్తీక సోమవారం వ్రతం చేసి ఇక్కడ ఉంచిన బలి అన్నం తినటం వల్ల నాకు జ్ఞానోదయం కలిగింది. కాబట్టి నాకు మహోపకారంగా మీరు చేసిన కార్తీక సోమవార వ్రత ఫలము ఒకటి ఇచ్చి నాకు మోక్షం కలిగించమని ప్రార్థించింది. కార్తీక సోమవార వ్రతంలో చాలా మహత్యం ఉన్నదని ఆ బ్రాహ్మణుడు గ్రహించి ఒక సోమవారం నాటి ఫలమును ఆ కుక్కకు దారబోశాడు. వెంటనే ఒక పుష్ప పుష్పక విమానం అక్కడికి వచ్చి ఆమె అందరికీ వందనం చేసి అక్కడ వారందరూ చూస్తుండగానే విమానం ఎక్కి శివ సాన్నిధ్యానికి చేరుకుంది. వింటివా జనక మహారాజా, కావున నీవు ఈ కార్తీక సోమవార వ్రతం ఆచరించి శివ సాన్నిధ్యమును పొందమని వశిష్ఠుల వారు జనక మహారాజుకి హితబోధ చేశాను.